ఆలోచిస్తారు.
ఒక ఫ్యాన్ మీతో మాట్లాడాలనుకుంటున్నాడు.
నేను మాట్లాడను.
ఒకసారి నా మాట్లాడి మీతో ఫ్రెండ్లీగా మాట్లాడుతాను అంతే.
హలో హలో
హలో
చెప్పండి.
అన్నా నమస్తే, chintu model
నమస్తే అన్న.
అన్న, బాగున్నావా అన్న?
బాగున్నాను అన్న.
అన్న ఎక్కడున్నా నాకు కనిపిస్తలే వీడియోలలో.
ఇప్పుడు వీడియోస్లో తీస్తున్నాను, కనబడతాను, అప్పుడు చూడు.
లేదన్నా, మీరు పర్సనల్ గా ఇన్స్టాగ్రామ్ లో అసలు కనిపిస్తలేదు, తొక్కేస్తున్నారన్న మిమ్మల్ని.
వాళ్ళు తొక్కేస్తున్నారు కాబట్టి నేను తొక్కకుండా లేస్తున్నాను పైకి.
అన్నా నేను అన్న అన్న chintu Model అన్న, నేను మీ ఫ్యాన్స్ మొత్తం అందరికీ నేను ప్రెసిడెంట్ కావాలనుకుంటున్నాను నేను.
చెప్పండి. అయితే అదే అండి, నాకు మీ గురించి ఆలోచించడం నాకు తెలీదు, మీరు ఎవరో నాకు తెలియదు.
ఎట్లా అంటావు అన్న?
తెలియనప్పుడు నేను వేరే వాళ్ళ గురించి ఆలోచించాను.
వేరే వాళ్ళు కాదన్న, నేను నీ ఫ్యాన్ అన్న, చాలా పెద్ద ఫ్యాన్.
నాకు ఫ్యాన్స్ అంటే పరమ చిరాకండి,
ఎందుకన్నా నువ్వు అట్లా అంటే ఎట్లా అన్నా?
నాకు నచ్చదు కాబట్టి నా అలాగా అంటున్నాను.
అన్నా నేను ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నా, నువ్వు అట్లా అంటున్నావు ఏమన్నా?
అన్న ఇప్పుడు chintu Model మీతో మాట్లాడక ఇష్టపడతలేరు, మీరేమో chintu Model ఫ్యాన్ అంటారు, ఎలా ఫీల్ అవుతున్నారు అన్న మీరు?
నేను ఎలా ఫీల్ అవుతామన్నా? ఇది ఇట్లా ఫ్యాన్స్ ఇట్లా తొక్కేస్తే మేము ఎట్లా అన్న ప్రేమ చూసేది వాళ్ళని?
అయితే మీకు మా ఇంటి ప్రాపర్టీ రాసియాలా నా ఫ్యాన్స్ అని చెప్పి?
అన్న అన్న చిన్న లాస్ట్ అండ్ ఫైనల్ ఒక క్వశ్చన్ అన్న.
అన్న కృష్ణ
అన్న అన్న
చెప్పండి చెప్పండి, లైన్లో ఉన్నా చెప్పండి.
అయితే అన్న మా ఇంటి దగ్గర ఒకటి మొగ్గు కుక్కున్నా అన్న, దాంతో వేయించుకొని నీకు ఎంత తీసుకుంటావు అన్న?
ఏం మళ్ళీ సార్ అడగండి.
మా ఇంటి దగ్గర ఒకటి మేల్ డాగ్ ఉన్నది, దాంతో వేయించుకొని నీకు ఎంత తీసుకుంటాడు అడగండి ఒకసారి.
ఓకే. అబ్బాయి ఏమంటా ఎందుకు కుక్ ఉందంట, నా తీసుకో దాంతో ఏనికి ఎంత తీసుకుంటారు అని అంటున్నాడు ఆయన.
మీరు కాల్ కట్ చేసినప్పుడు నేను చెప్తాను వాళ్ళ గురించి.
ఓకే, నా chintu Model తర్వాత మాట్లాడతాను ఇతని. సో ఇప్పుడు ఈ రకంగా ఫ్యాన్స్ కొంతమంది ప్రేమించే వాళ్ళు ఉంటారు, కొంతమంది తిట్టే వాళ్ళు ఉంటారు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ ఫ్యాన్స్కి?
ఇప్పుడు అతను డాగ్ ని సెక్ చేస్తామని అడిగావు కదా, ఆ డాగ్ ని అతన్ని సెక్ చేయమని చెప్పండి.
అవును.
అతను నాకు 400 ఎంతనో ఇస్తాన్నాడుగా, నేను అతనికి 2000 ఇస్తాను.
ఓకే. అవును.
వాళ్ళ డాగ్ ని అతన్ని సెక్ చేయమని చెప్పండి.
ఓకే. ఓకే.